Praise the Lord. దేవుని ఘనమైన, ప్రశస్తమైన, పరిశుద్ధమైన, మహోన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పాట పాడుకుందాము. ఆశే నీవై నాలో, నా జీవగమనములోనా, దారే చూపే నాకు నీ వాక్య వెలుగులలోనా. నీలో నివాసమే నాలోని కోరిక, నీ స్నేహ బంధమే సంతోష కానుక. నీలో నిరీక్షణే నా మౌన గీతిక, కాలాలు మారినా నీవుంటే చాలిక. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. శ్రమలోన తోడే లేక, శిలనైన కానే కాక, వేసారిపోయా యేసయ్యా. పిలిచాను నిన్నే దేవా, కడదాక నాతో రావా, నా జీవదాత యేసయ్యా. కరుణించవా దేవా, కరుణాత్ముడా రావా, నీ ప్రేమలోనే కావుమా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం. ఇదిగో, తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకుజామున దేవుడు మనకిచ్చిన లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభోదయం. ఈ యొక్క మాటలు పత్మాసు ద్వీపంలో దేవుడు యోహానుకు తెలియజేసినటువంటి మాటలు. ఇక్కడ 7 సంఘాలని చూపిస్తూ, 7 సంఘాల యొక్క స్థితిగతులని తెలియజేస్తూ, సంఘాలను మెచ్చుకుంటూ, తప్పులుంటే సంఘాలను సరిచేస్తూ వ్రాయించిన వాక్యమే ఈ యొక్క భాగము. ఈ వాక్యము ఫిలదెల్ఫియా సంఘానికి తెలియజేసినటువంటి మాటలు. దేవుడు తను తాను పరిచయం చేసుకుంటున్న మాట ఏమిటంటే, దావీదు తాళపు చెవి కలిగి ఎవడను వేయలేకుండా తీయువాడును, ఎవడను తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు అని తను తాను అక్కడ పరిచయం చేసుకుంటున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ సంఘంలో ఉన్నటువంటి మరి లక్షణాలను, మరి మంచి విషయాలను ఒకసారి మనం ఇక్కడ మననం చేసుకున్నట్లయితే, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా మాటలు ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసించి ఉన్నాను, దాన్ని ఎవడను వేయ నేరడు అని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ చిన్న సంఘము ఫిలదెల్ఫియా సంఘము దేవుడు తనకిచ్చినటువంటి పరిధిని బట్టి చాలా నమ్మకంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నీవు ఈ లోకంలో నా కొరకు సాక్షిగా నిలబడినావు చూడు, కనుక నీకు నేను పరలోక ద్వారాన్ని తెరిచి ఉంచాను, దాన్ని ఎవడు మూయలేడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ వచ్చాడు. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటము నహపరింపకుండా నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుమని ఒక చక్కని సందేశాన్ని, ఒక సూచనను తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇలాంటి మరి సంఘం యొక్క లక్షణాలు ఈనాడు మనకు, మన సంఘానికి ఉన్నాయా? దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని మనము సక్రమంగా నెరవేరుస్తున్నామా? కొంతమంది అట యూదులు కాకయే తాము యూదులమని అబద్ధము ఆడు సాతాను సమాజపు వారిని రప్పించదును. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసేదనను. కాబట్టి నీ పనికి దేవుడిచ్చేటువంటి ప్రతిఫలం ఏంటంటే, మరి అనేకులు నీ దగ్గరికి వచ్చి సాష్టాంగపడి సాగిలపడి నమస్కారం చేసేటట్లుగా దేవుడు నీకు ఇస్తున్నటువంటి గొప్ప ధన్యత. ప్రియ నేస్తమా, ఈనాడు మరి ఫిలదెల్ఫియా సంఘం లాంటి గుడ్ క్వాలిటీస్, మంచి లక్షణాలు, దేవుని అడుగుజాడలో నడిచేటువంటి లక్షణాలు, దేవుని కొరకు నిలబడినటువంటి లక్షణాలు నీలో నాలో ఉన్నాయా? ఒకసారి పరీక్ష చేసుకోవాలి. అలా చేసుకుని ఈ లోకంలో దేవుడిచ్చేటువంటి గొప్ప రివార్డ్స్ కొరకు మనం ఎదురు చూడాలి. నీకు ఇవ్వబోతున్నటువంటి ఒక గొప్ప మరి కిరీటాన్ని ఇంకెవ్వడు అపహరించకుండా నువ్వు జాగ్రత్తగా గట్టిగా పట్టుకోవాలని తెలియజేస్తున్నాడు. ప్రియనేస్తమా, నీకు కలిగిన రక్షణ, నీకు కలిగిన విశ్వాసము, నీవు అది జారిపోకుండా నీవు గట్టిగా పట్టుకొని సాగిపోవాలని ప్రభువు మనల్ని హెచ్చరిస్తున్నాడు. నీ స్థితి ఏమిటి? నా స్థితి ఏమిటి? నీ క్రియలను నేను ఎరుగుదును అని అటువంటి సాక్ష్యమును పొంది ఉన్నావా? పొందకపోతే జాగ్రత్త సుమ, ప్రభు రాకడ దగ్గరగా ఉన్నది. మనము ప్రభు రాకడ కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలముగా ఉండడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. దేవుడు మనకు పరలోకంలో ఒక కొత్త పేరును కూడా ఇవ్వనైయుంటున్నాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మాకిచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, నీ రాకడ కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలంగా ఉండడానికి సహాయం చేయమని, నీవిచ్చేటువంటి ఆ గొప్ప కిరీటాన్ని మేము గట్టిగా పట్టుకొని సాగిపోవడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.